హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founders. యొక్క వీడియోలో మనకైతే మార్నింగ్ మాటీ సార్కి సంబంధించిన ఒక వీడియో అనేది ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే షేర్ అయిందండి. రాత్రి జరిగినన్ని వేరు, పొద్దున్న జరిగిన ఈ వీడియో వేరు అన్నమాట. కాబట్టి ఈ వీడియోలో ఏముందంటే సబ్జెక్టు మన ఆన్పాసివ్ కంపెనీ ఏ రకంగా సక్సెస్ అవుద్ది, అలాగే బయట IT కంపెనీలు అనేవి సక్సెస్ అవ్వడానికి వాడే ఫార్ములాలు ఏంటి, మొత్తం ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందన్నమాట. నాకు అర్థమైన విధంగా మాత్రం నేను షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇంగ్లీష్ వచ్చినట్టయితే డైరెక్ట్గా మాటీ సార్ సంబంధించిన వీడియో అన్ని ఛానల్లోనే స్ప్రెడ్ అయింది కాబట్టి మీరు చెక్ చేయొచ్చు. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఇక్కడ మనకి జూలీ మేడం నుంచి ఒక పోస్ట్ వచ్చింది కదా, ఈ పోస్ట్ గురించి ఒక నిమిషం మనం మాట్లాడుకున్న తర్వాత మన మాటీ సార్ ఏవైతే చెప్పారో అవి చెప్పుకుందాం. ముందుగా కూడా ఈరోజు పెట్టిన పోస్ట్ ఏంటంటే, మనం చేసే ప్రతి దానిలోనూ జీవితాన్ని వ్యక్తపరచాలి. అంటే మనం చేసేది ఏదైనా సరే మన జీవితం దాంట్లో వ్యక్తపరచాలి అన్నట్టుగా, దానికి దేవుడు ఖచ్చితంగా మనకి దాన్ని జరిగేలా చూస్తాడు అన్నట్టుగా ఆవిడ చెప్పడం జరిగిందన్నమాట. అలాగే కింద నిర్ణయం పెట్టారంటే ఆవిడ, ఉత్తమమైనది ఇంకా రాలేదు, భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది. అంటే ఏదైతే మనకు రావాలో అది ఇంకా పూర్తిగా రాలేదు, భవిష్యత్తు ఉజ్వలంగా ఉంది అని చెప్పి ఆవిడైతే పెట్టడం జరిగింది. ఓకేనా, ఈ రెండు కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా మాటీ సార్ యొక్క వీడియో ఆయన ఏం చెప్పారనేది మనం తెలుసుకుందాం. జస్ట్ ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాల వీడియో ఉంది, బట్ ఆయన చాలా ఫాస్ట్గా చెప్పారన్నమాట. ఆయన ముందుగా ఆయన ఏం చెప్పారంటే, మనం ఎప్పుడైనా సరే గమనించవలసిన ఒక విషయం ఏంటంటే, మనకు కావాల్సిందేంటి, offers is solution to problems. అంటే మనకి సమస్యల్ని పరిష్కరించేసే సేవలు కావాలి. అంటే మనకు సమస్యలు ఏదైతే పరిష్కరించేస్తుందో అటువంటి సేవలు మనకి కావాలి. ఆ విధంగానే ప్రతి ఒక్క మల్టీ బిలియన్ డాలర్ కంపెనీ అయినా సరే, లేదా ట్రిలియన్ డాలర్ కంపెనీ అయినా సరే, ఒక రకమైన ఈ పద్ధతిని వాడే వాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు. అంటే ఏ సమస్యలు అయితే వాళ్ళకి పరిష్కరించబడేలాగా ఆ యొక్క సొల్యూషన్ ఉంటుందో సొల్యూషన్ కోసం వెతుకుతారన్నమాట. ఓకేనా. అదేవిధంగా వాటిని పరిష్కరించడం ద్వారా వాళ్ళు ఒక టెక్నాలజీని కనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అన్నట్టుగా మాటీ సార్ చెప్పారన్నమాట. అంటే ఏదైనా ఒక విషయాన్ని పరిష్కరించాలంటే మనం ప్రజెంట్ ఏం వాడుతున్నాం ఎక్కువగా సాఫ్ట్వేర్ పరంగా అయితే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం ఎక్కువగా వాడుతున్నాం అన్నమాట. అలాగే ఈ విధంగా వారు చేయగలిగితే మంచి డిమాండ్ అనేది వాళ్ళకి వస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయగలిగితే వారి యొక్క కంపెనీ మీద మంచి డిమాండ్ పెరుగుతుంది. ఆ విధంగా వాళ్ళు కావాలంటే ప్రతీ నెల కూడా ఒక ప్రోడక్ట్ని తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే డిమాండ్ ఉంది కదా, డిమాండ్ ఉన్న దగ్గర సప్లై వస్తే ఆటోమేటిక్గా మంచి పేరు కూడా ఆ కంపెనీకి వస్తుంది. ఆ విధంగా వాళ్ళు ప్రతీ నెల ఆ యొక్క ప్రోడక్ట్ని అప్డేట్ చేస్తూ వాటిని రెన్యూల్ చేసే విధంగా షేర్ చేస్తూ ఉండాలి. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఒక కంపెనీ వచ్చిందనుకోండి, అది మన ఆన్పాసివ్ కంపెనీ గురించి ఎగ్జాంపుల్ చెప్పారన్నమాట ఆయన. బట్ ఏంటంటే స్టార్టింగ్లో చెప్పాల, ఓకేనా. ఒక ఏ కంపెనీ గురించి ఎగ్జాంపుల్ పరంగా చెప్పారు. ఒక కంపెనీ సొల్యూషన్గా వచ్చి ఒక మంచి ప్రోడక్ట్ని తీసుకురాగలిగి ఆ ప్రోడక్ట్ని ప్రతి నెల వాళ్ళు అప్డేట్ చేయగలిగితే, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని తయారు చేయగలిగితే ఖచ్చితంగా దాని ద్వారా మంచి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయిన రెవెన్యూని కూడా ఆ కంపెనీ షేర్ చేస్తుంది కాబట్టి ఆ షేర్ చేస్తుంది మనం క్యాలిక్యులేటర్ కూడా సరిపోనంత పెద్దగా ఆ సంఖ్యలు అనేవి వస్తాయన్నట్టుగా చెప్పారు. అంటే ఇంచుమించు మన ఆన్పాసివ్ కంపెనీ గురించి అయినా మ్యాక్సిమం చెప్పారు, బట్ ఏంటి స్టార్టింగ్లో పేరు వాళ్ళ, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనకేంటంటే ప్రోడక్ట్ అనేది రావాలని నేను ఎన్నోసార్లు చెప్తున్నాను. మనకి కావాల్సింది ఏంటి, ముందు ప్రోడక్ట్ రావాలి. ప్రోడక్ట్ కూడా ఎలా రావాలి, మంచి డిమాండ్ క్రియేట్ చేసేలాగా ప్రోడక్ట్ ఉండాలి. ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ ఆటోమేటిక్గా డిమాండ్ క్రియేట్ చేస్తుందో ఖచ్చితంగా ప్రజలు దాన్ని కాస్త చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, దాన్ని వాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నమాట. ఎప్పుడైతే ప్రజలు దాన్ని వాడడానికి కానీ యూజ్ చేయడానికి కానీ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అప్పుడు ఆటోమేటిక్గా దానికి ఒక వాల్యూ అనేది ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది. వాల్యూ పెరిగే కొలది మనకి మంచి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. మంచి రెవెన్యూ మన కంపెనీకి జనరేట్ అయితే మనందరికి కూడా మంచి రెవెన్యూ కంపెనీ షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మంచి రెవెన్యూ మనకి షేర్ అవుతుందో అప్పుడు మన క్యాలిక్యులేటర్లు కూడా సరిపోవు అన్నట్టుగా, అంటే పెద్ద సంఖ్యలో మనం ఆశించవచ్చు అన్నట్టుగా ఇక్కడ మాటి సార్ చెప్పారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి, మంచి ప్రోడక్ట్ అనేది మన కంపెనీ నుంచి లాంచ్ అయ్యి అది మార్కెట్లోకి వెళ్ళి సక్సెస్ అయిన తర్వాత జరుగుతుంది, ఓకేనా. అంతేగాని స్టార్టింగ్ స్టార్టింగే ఏమీ లేకుండా, ప్రోడక్ట్ లేకుండా, ప్రొసీజర్ లేకుండా సక్సెస్ అయిపోలే డబ్బులు రావాలంటే ఇవన్నీ కలలు కనడం తప్ప ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. ఇది అర్థం చేసుకోవాలి మీరు. ఇక నేను ఆయన చెప్పిన దాన్ని ఇంకా క్లారిటీగా మీకు వివరించి చెప్తున్నాను అనమాట, ఓకేనా. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా చెప్తున్న ఒక దాన్ని ఫోకస్ చేయాలి. ఉదాహరణకు మీరు పడుకున్నా సరే మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పద్ధతిని మనం యూజ్ చేసి ప్రోడక్ట్ని తయారు చేయగలిగితేనే అవన్నీ కూడా జరుగుతాయి, ఓకేనా. మనం పడుకున్నా లేకపోతే మన వర్క్ మనం చేసుకున్నా ఏం చేయకపోయినా సరే మనకు డబ్బులు రావాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడిన ఒక బెస్ట్ ప్రోడక్ట్ని మనం మార్కెట్కి ఇవ్వగలిగితే ఖచ్చితంగా మనం కళ్ళు మూసుకున్నా సరే లేదా కళ్ళు విప్పి చూసినా సరే దాని పని అది చేసుకుంటూ మనకు ఒక మంచి రెవెన్యూ అనేది జనరేట్ చేస్తూనే ఉంటుంది. దాని పని అది చేసుకుంటూ పోద్ది అన్నమాట. జస్ట్ ఏంటంటే మనం ఆ మంచి ప్రోడక్ట్ని కంపెనీ మనకు తీసుకురావాలి, ఆ ప్రోడక్ట్ని మనకు తెలిసిన వాళ్ళకి చెప్పగలిగితే చాలు. అంతేగాని సపరేట్గా మీరు మార్కెట్ అనేది చేయకూడదు అన్నట్టుగా ఇక్కడ మాటి సార్ చెప్పారు. ఎందుకు మార్కెట్ చేయకూడదు అన్నారంటే, మార్కెట్ చేయడం ఎప్పుడు చేయాలి, మనకు ప్రోడక్ట్ అనేది ప్రోడక్ట్లో మంచి దమ్ము ఉందనుకోండి మార్కెటింగ్ చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఆటోమేటిక్గా మనం ఒక ప్లేస్లో అంటే ఒక ఆరు నెలల పాటు మనం ఒక ప్లేస్లో నించున్న, అంటే ఒక ప్లేస్లో నించోవడం అంటే మన షాప్ కానీ లేదంటే మనం ఒక ఆ దారిలో నడిచినా సరే చాలామంది మనం గమనిస్తారు కదా, ఆ గమనించిన వాళ్ళకి జస్ట్ ఇలా ఆన్పాసివ్ కంపెనీ అనే దాంట్లో మేము ఉన్నామండి, ఇదిగోండి వీడియో అని చెప్పి ఒక thirty seconds video, forty seconds video వాళ్ళకి చూపించగలిగితే ఖచ్చితంగా ప్రోడక్ట్లో దమ్ము ఉంటుంది కాబట్టి వారందరూ కూడా మన కంపెనీలోకి జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆ రకంగా మళ్ళీ మీకు మంచి హై డిమాండ్ అనేది ఆ ప్రోడక్ట్కి ఉంటుంది. ఆ రకంగా మీరు హై డిమాండ్ ఇవ్వగలిగితే మంచి రెవెన్యూ ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా? ఇదంతా కూడా ఒక ప్రొసీజర్ అండి. చాలా క్లియర్గా అనేది చెప్పారు. బట్ ఏంటంటే మనం దాన్ని అర్థం చేసుకునే పద్ధతి బట్టి ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ దగ్గర ఒక షాప్ ఉందనుకోండి, మంచి షాప్ ఉంది, చాలా పెద్ద షాపు, అంటే మీ ఊర్లో మీదే పెద్ద షాప్ ఉంది. బట్ దాంట్లో ఒక్క ప్రోడక్ట్ కూడా లేకుండా ఆ షాప్లో సేల్స్ జరుగుతాయా? జరగవు. సేల్స్ జరిగినా జరగకపోయినా మీరైతే ఖచ్చితంగా షాప్కి అద్దె కట్టాలి కదా, అద్దె ఖచ్చితంగా కట్టాలి. దాంతోపాటు మీరు ఒకవేళ ఎవరినైనా ఎంప్లాయీస్ పెట్టుకుంటే వాళ్ళకి కూడా జీతాలు ఇవ్వాలి కదా, ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ మరి మీకు ఎప్పుడు లాభం వస్తుంది? అలాగే మీరు మీ ఫ్యామిలీని ఎప్పుడు మంచిగా చూసుకుంటారు? మీరు ఎవరికైనా సాయం చేయగలగాలంటే ఎప్పుడు చేస్తారు అంటే మీ షాపులో మీరు ఒక మంచి ప్రోడక్ట్స్ ఏవైనా సరే ఒక మంచి ప్రోడక్ట్స్ తెచ్చి అవి మార్కెటింగ్ అనేది మంచిగా జరిగిన తర్వాత ఆటోమేటిక్గా అది పబ్లిక్కి తెలుస్తుంది. ఒక షాపు మనం ఒక ఆరు నెలలు పెడితే ఖచ్చితంగా పబ్లిక్ తెలుస్తుంది అసలు ఆ షాప్ ఏంటంటే ఒకసారి చూసి వెళ్తారు అన్నమాట. ఫస్ట్ కొనకపోవచ్చు, రెండోసారి కొనకపోవచ్చు, మూడోసారి ఖచ్చితంగా మన షాప్ మీద మనకి మంచి ఒపీనియను, మంచి ప్రోడక్ట్స్తో మనం తేగలిగితే తక్కువ రకంలో ఎక్కువ ఫీచర్స్ ఉన్న ప్రోడక్ట్స్, అంటే మన ఆన్పాసివ్ గురించి ఇలా చెప్తున్నాను, క్యాజువల్గా మనం తక్కువ రేట్లో మంచి అవి నాణ్యత గల ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటిని తేగలిగితే ఖచ్చితంగా మన దగ్గరికి ప్రజలు రావడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ రకంగా వాళ్ళు వస్తారు. ఒకసారి కొన్న వ్యక్తి ఆగరు కదా, ఇంకో వ్యక్తికి చెప్పడం ద్వారా మన బిజినెస్ అనేది డెవలప్మెంట్ ఆటోమేటిక్గా అవుద్ది. ప్రతి దాంట్లో కూడా సేమ్ సేమేనండి ఉంటుంది. మన ఆన్పాసివ్ కంపెనీ అయినా, నార్మల్ మనం చేసే బిజినెస్లైనా, లేకపోతే ఇతర ఏదైనా సరే ముందు కావాల్సింది ఏంటి, మన యొక్క దానికి డిమాండ్ పెంచాలి. మన యొక్క ప్రోడక్ట్ ఏదైతే ఉందో డిమాండ్ పెంచాలి. బయట ఉన్న ప్రోడక్ట్స్తో పోల్చినప్పుడు మన ప్రోడక్ట్స్ డిఫరెన్స్గా ఉండాలి. అవన్నీ జరిగిన తర్వాతే మనం మంచి హై రేట్ ఆఫ్ ఇన్కమ్ని అయితే ఆశించవచ్చు. అంతేగాని జస్ట్ ఓన్లీ మనం రాత్రి పడుకొని కళ్ళ కంటే డబ్బులు రావు. అక్కడ మంచి ప్రోడక్ట్ అనేది డిమాండ్ కలిగిన ప్రోడక్ట్ కింద అది తయారవ్వాలి. ఆ ప్రోడక్ట్ తయారైనప్పుడు మనం వద్దన్నా సరే డబ్బులు వస్తాయి. ఎప్పుడు ప్రోడక్ట్ అనేది మంచిగా తయారై దానికి డిమాండ్ కలిగినప్పుడు. ఓకేనా, క్లారిటీగా అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఊహల్లోంచి బయటకు వచ్చి ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎందుకంటే మనం వర్క్ చేస్తున్న కంపెనీ అక్కడ పని చేస్తేనే ప్రోడక్ట్ తయారవుద్ది, ప్రోడక్ట్ అనేది జనాలు వాడితేనే డబ్బులు వస్తాయి. ఓకేనా, ఇదంతా కూడా ఒక థియరీ. కాబట్టి ఆన్పాసివ్ అనేది మనతో పాటు మనకు తెలిసిన టీముకు కూడా అది యూజ్ అవ్వగలిగితే మంచి రెవెన్యూ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుద్ది. అంటే మన కంపెనీలో మనం ఎప్పుడో జాయిన్ అయ్యాం, ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాం, కొన్ని సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తున్నాం, మంచిదే. బట్ మన కంపెనీకి డిమాండ్ పెరిగితే మనకి డిమాండ్ పెరుగుద్ది, మనకి డిమాండ్ పెరిగితే మనం ఎవరికైతే ఆపర్చునిటీ ఇస్తామో, అంటే మనం ఎవరికైతే తెలిసిన వాళ్ళకి చెప్తామో ఆ చెప్పిన వాళ్ళు జాయిన్ అవ్వడం ద్వారా వాళ్ళకి డిమాండ్ పెరుగుద్ది. ఆ డిమాండ్ నుంచి వాళ్ళు కూడా వేరే వ్యక్తిని జాయిన్ చేసుకుంటే ఈ రకంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి ఇన్కమ్ తీసుకునే విధంగా, ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మంచి మార్పులు వచ్చే విధంగా జరుగుద్ది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే ప్రోడక్ట్, డిమాండ్, సేలు, సప్లై. ఓకేనా, ఇదంతా కూడా మీకు క్లారిటీ. దాంతోపాటు మనకి సర్వీసెస్ కూడా ఉండాలి. ఈ ఐదు కూడా ముఖ్యమైన మాట ప్రతి ఒక్క బిజినెస్కి. అర్థం చేసుకున్న వాళ్ళు ఈ వీడియో ఒక్కటి అర్థం చేసుకుంటే మీకు మొత్తం తెలిసిపోద్దండి. అర్థం చేసుకోకపోతే మీరు ఇంకా ఊహాగానాల్లోనే లేనిపోని వాయిస్లు, లేనిపోని హడావుళ్ళు మాత్రం వినగలరు. ఓకేనా, కాబట్టి అర్థం చేసుకోండి. మన యొక్క బిజినెస్ మోడల్ అర్థం చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇక్కడ ఇంకోటికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కేవలం డబ్బు మాత్రమే మన జీవితానికి మంచి ఉత్సాహం అయితే ఇవ్వలేదు. డబ్బు ఉన్నంత మాత్రం మన జీవితంలో మంచి ఆనందం వస్తుంది కాదు. కానీ మనం ఒక మంచి బిజినెస్ ద్వారా ఒక హ్యుమానిటీ అనేది పది మందికి ఇవ్వగలిగితే, అంటే ఒక మంచి హ్యుమానిటీ కలిగిన ఒక బిజినెస్లో మంచి ఆపర్చునిటీ కొంతమందికి మనం షేర్ చేయడం ద్వారా వారికి మంచి లైఫ్ ఇవ్వగలుగుతాము. ఆ రకంగానే మనకు ఒక మంచి లైఫ్ వస్తుంది. దాని ద్వారా ఒక పది మందికి మనం హెల్ప్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం మంచిగా చేయగలము అన్నట్టుగా ఇక్కడ మాటి సార్ చెప్పారు. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే మన ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కుదిరినంతవరకు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ముందు తెలియాలి కదా, సబ్జెక్ట్ అనేది తెలుసుకుంటేనే వాళ్ళకు కూడా క్లారిటీ వస్తుంది. డైలీ చెప్పినట్టు కాదు, ఈరోజు మొత్తం మనకి మన కంపెనీ నుంచి మనకి మంచిగా యాపిల్స్ రావాలంటే, మన మంచి ఇన్కమ్ రావాలంటే మనకి ఏం కావాలనేది ఇక్కడ మాటి సార్ షేర్ చేశారు. మళ్ళీ ఒక్కసారి ఒక నిమిషంలో ల్యాగ్ లేకుండా చెప్పేస్తా. నెంబర్ వన్ ఏంటంటే మనకున్న ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనమైతే ఒక హై డిమాండ్ కలిగిన ప్రోడక్ట్స్ని తయారు చేయాలి. ఓకేనా, నెంబర్ వన్ పాయింట్ అది. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే ఆ ప్రోడక్ట్స్ని మనం ప్రతి నెల అప్డేట్ చేస్తూ ఉండాలి. ఏదైతే ప్రోడక్ట్ తయారు చేస్తామో ఆ ప్రోడక్ట్ని మనం ప్రతి నెల అప్డేట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా. ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ మంచిగా ఉంది, మన దానికి డిమాండ్ కలిగి దాని అప్డేట్స్ అనేవి ప్రతి నెల జరుగుతున్నాయో అప్పుడు మనం వద్దన్నా సరే దానికంటూ మంచి రెవెన్యూ జనరేట్ అవుతుంది, అంటే మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే మంచి ఇన్కమ్ జనరేట్ అయితే పది మందికి మనం షేర్ చేయగలుగుతామో, అంటే మనం కానీ కంపెనీ కానీ, కంపెనీ షేర్ చేసినా మనం షేర్ చేసినా మనకి ఒక ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుంది కదా. ఆ రకంగా మనం చేయగలిగితే మనకి మంచి ఇన్కమ్ వస్తుంది అన్నమాట. ఇది మొత్తం థీరీ. ఓకేనండి, ఈ రకంగానే ప్రతి ఒక్కరికి మంచి ఇన్కమ్ వస్తుంది. అంతేగాని కేవలం ఏం చేయకుండా కూర్చుంటే రాదు. ఎప్పుడు వస్తుంది ఏం చేయకుండా కూర్చుంటే అంటే మన ప్రోడక్ట్కి డిమాండ్ పెరిగి అది మార్కెట్లోకి వెళ్ళి మనకు మంచి యూజర్ బేస్ వచ్చిన తర్వాత అప్పుడు మనం కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా పడుకున్నా ఆడుకుంటున్నా ఏం చేస్తున్నా దాని పని అది చేసుకుంటూ పోద్ది. ఓకేనండి, మీకు మొత్తం క్లారిటీ అనుకున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరినంత వరకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.